హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి బిర్యానీ అండి, చికెన్ దమ్ బిరియాని చేస్తున్నాను. బట్ నేను ముందు ఒకసారి చేశానండి. బట్ మనం మామూలుగా కుక్కర్ ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్, సో అందులో చేసి చూపించాను మీకు దమ్ బిరియాని కుక్కర్లో ఎలా చేస్తారు అని. బట్ బగోన్లో అయితే ఎప్పుడు చూపించలేదు, సో ఫస్ట్ టైం చూపిస్తున్నానండి. సో ఫస్ట్ దీనికి కావాల్సింది, నేను ఒక గిన్నెలో పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. సో కొంచెం బిర్యానీ కాబట్టి మేము ఆఫ్టర్నూన్ అండ్ నైట్ 2 టైమ్స్ వచ్చేటప్పుడు అలా వచ్చేలాగా చేసుకుంటాను. సో దానికి బగోన్ కొంచెం పెద్దదే కావాలండి. సో పెద్ద బగోన్ పెట్టేసి ఫస్ట్ పెరుగు ఇలా యాడ్ చేసేసిన తర్వాత పెరుగంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేయండి. సో that ఏంటంటే మనకి ఇలా ఉండలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. పెరుగు సాఫ్ట్గా కన్సిస్టెన్సీ, సో నీట్గా వస్తుందన్నమాట. సో ఇలా పెరుగు యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను ఉప్పు, కారం, మసాలాలు ఇవన్నీ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. సో that ఏంటంటే మనకి చికెన్కి ఎంత పడుతుంది అంటే మీరు ఎంత లెవెల్ కారం తింటారో, ఎంత లెవెల్ స్పైసీనెస్ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కిలో చికెన్కి 5 స్పూన్స్ కారము, 5 స్పూన్స్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. అంటే మామూలు చిన్న టేబుల్ స్పూన్ సైజు, అండ్ ఒక స్పూన్ పసుపు. సో 5 స్పూన్స్ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. బట్ మాకు మాత్రం కొంచెం స్పైసీగా ఉంటేనే నచ్చుతుంది. అండ్ that non veg స్పైసీగా లేకపోతే తినలేము. సో ఇప్పుడు ఇది వేసి కలిపేసిన తర్వాత నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక 2 స్పూన్లు. సో ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, నెక్స్ట్ ఇది గరం మసాలా, ధనియాల పొడి. సో ఇవన్నీ ఇందులో వేసి బాగా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ వేసి బాగా కలిపేయాలండి ఫస్ట్. సో చాలామంది ఏంటంటే చికెన్ వేసిన తర్వాత ఇవన్నీ వేసి కలిపేస్తారు. సో అలా చేయడం కన్నా ఫస్ట్ ఇలా చేస్తే మంచిగా మనకి మిక్చర్ అనేది ఏంటంటే మంచిగా పడుతుందన్నమాట. సో ఇందాక వేసింది ధనియాల పొడి అండి, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. సో ఇదంతా బాగా కలిపేయండి. సో ఫస్ట్ ఇలా పెరుగు మనం ఇలా చేసుకుంటే ఏంటంటే చికెన్కి అంతా ఈవెన్గా పడుతుందన్నమాట మసాలా అంతా. సో అందుకే ఫస్ట్ పెరుగు కలుపుకున్న తర్వాతనే చికెన్ యాడ్ చేయండి. ఫస్ట్ చికెన్ వేసేసి దాంట్లో పెరుగు ఇవన్నీ మసాలాలు వేస్తే ఏంటంటే ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ అలా అవుతుంది. సో ఫస్ట్ పెరుగు ఇలా కలుపుకుంటే మనకి మసాలా కూడా అన్నిటికీ ఈక్వల్గా మంచిగా పడుతుందన్నమాట. సో దానికోసమని ఫస్ట్ ఇది ఒక చిన్న టిప్ అండి, ఫస్ట్ పెరుగు కలుపుకున్న తర్వాతనే చికెన్ కలపండి. సో ఇప్పుడు నేను 1 kg chicken add చేశాను. యాడ్ చేసి ఇందులో కలిపేస్తున్నాను. సో ఇది కలిపేటప్పుడు కూడా మంచిగా కలపండి. సో that ఏంటంటే మనకి అన్ని ముక్కలకి బాగా పట్టాలి చికెన్ మసాలా ఇదంతా. ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి ముక్కలన్నీ ఇలా నీట్గా సర్దుకోండి. అంటే ఒక దగ్గర ఎక్కువ తక్కువ అలా కాకుండా నీట్గా సర్దుకొని పెట్టండి.
ఇప్పుడు మనకి మసాలా చూస్తే మనకి ఇలా కన్సిస్టెన్సీ ఇలా పెరుగు ఇంకా ఇంత క్వాంటిటీ లూజ్గా ఉండాలన్నమాట మనకి. అంటే కరెక్ట్గా చికెన్కి సరిపోయేది కాకుండా కొంచెం ఇలా ఎక్స్ట్రా ఎక్కువ ఉండాలి పెరుగు మనకి. అప్పుడే మనకి అన్నంలో మంచిగా మసాలా ఉడికి మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నేను నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. సో నిమ్మరసం is must and should అండి ఇందులో. సో నిమ్మరసం యాడ్ చేస్తేనే దీనికి ఒక మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్, అక్కడక్కడ కొంచెం పుల్లగా బాగుంటుంది. సో ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కలిపేసి పెట్టేయండి. సో నేను ఇదే రెసిపీలోనే మీకు chickengravy కూడా ఎలా చేసుకోవాలి అన్నది ఈజీగా చూపిస్తానండి. బిర్యానీలో కొంచెంమంది గ్రేవీ ఉంటేనే తింటారు, గ్రేవీ లేకపోతే తినలేరు. సో ఇదే దాంట్లో ఎలా చేయొచ్చు అన్నది నేను మీకు చూపిస్తాను. సో ఇంకా నెక్స్ట్ ఉల్లిగడ్డలు ఇలా ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా. నేను ఇదంతా చూపించట్లేదు, ఇది అందరికీ తెలిసిన రెసిపీయే కాబట్టి. సో ఇలా ఉల్లిగడ్డలు ఇలా చిన్న చిన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇవన్నీ ఇలా ఎర్రగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం chicken కలుపుకున్నాం కదా, అందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసి ఇది వేసిన తర్వాత ఇందాక మనం ఉల్లిగడ్డలు ఫ్రై చేసాం కదా, అది ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఈ చికెన్లో వేసేయాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఈ కొత్తిమీర, పుదీనా దాని మీద వేస్తే ఏంటంటే ఆ ఆయిల్కి పుదీనా అనేది కూడా కొంచెం ఫ్రై అయినట్టుగా అయ్యి మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట, పుదీనా ఫ్లేవర్ కానీ కొత్తిమీర ఫ్లేవర్ కానీ. సో ఇప్పుడు ఈ ఆయిలే యాడ్ చేయాలండి, అప్పుడే దీనికి టేస్ట్ వస్తుంది. సో ఇది ఏంటి అంటే బాగా ఈ ఆయిల్ అంతా వేసిన తర్వాత మంచిగా ఒకసారి అంతా chicken అంతా కలిపేయండి. సో ఇందులో ఈ చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలండి. లైక్ పుదీనా కానీ, ఇలా వేడి వేడి ఆయిల్ వేయడం కానీ, ఉల్లిగడ్డ ఫ్రై చేసిన ఆయిలే వేయాలి. ఇలాంటివి కొన్ని ఫాలో అవుతేనే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ లైక్ పుల్ల పెరుగు ఇలా. సో ఇప్పుడు అంతా కలిపేసిన తర్వాత ఇలా ఒకసారి ముక్కలన్నీ సర్దుకొని నీట్గా అడుగుకి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఒక 1 అవర్, మినిమం 1 అవర్ అయితే నానాలండి chicken. సో ఇంతలోపు నేను బియ్యం కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. సో నేను బాస్మతి బియ్యం యూస్ చేయట్లేదండి ఈరోజు. బాస్మతి బియ్యంతో అందరూ చేసి చూపిస్తారే, బట్ ఈరోజు నేను నార్మల్ బియ్యంతోనే చేస్తున్నాను. ఎందుకు అంటే కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు బాస్మతి బియ్యం అయితే వాళ్ళకి కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి కాబట్టి తినలేరండి. సో ఇలా నార్మల్ రైస్తో చేస్తే ఏంటంటే పెద్దవాళ్ళైనా ఈజీగా తినేస్తారు. సో ఫస్ట్ నేను ఇప్పుడు దానికి ఎసరికి సరిపడా నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా మసాలాలు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, ఇది మిరియాలు, ఆకు, ఇవన్నీ మసాలాలు ఇప్పుడు వాటర్లో యాడ్ చేసేస్తున్నాను. సో బగోన్లో కొంచెం పెద్ద సైజ్ బగోన్ తీసుకొని వాటర్ యాడ్ చేయడం ఏంటంటే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర వాటర్ యాడ్ చేయొచ్చండి.
కరెక్ట్గా సరిపోతుంది. బట్ అలా చేయకుండా ఏంటి అంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు ఇలా గంజి వంపడం కూడా వస్తుంది. సో అప్పుడు అన్నం మంచిగా ఇలా పూలు పూలులాగా వస్తుందన్నమాట, ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా వస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఒక 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ వేయడం వల్ల ఏంటి అంటే బియ్యం ఉడికేటప్పుడు అన్నం ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో అందుకని ఇందులో కొంచెం ఒక లిటిల్ బిట్ ఆయిల్ యాడ్ చేస్తే మనకి అన్నం మంచిగా ఉడుకుతుంది. సో ఇంక ఇప్పుడు నీళ్ళు మనకి మసిలే లోపల ఇందాక మనం chicken కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో కొన్ని పీసెస్ ఉంటాయి, లైక్ లివర్ పీసెస్ కానీ ఇంకేవైనా, అవి మనం బిర్యానీలో ఉంచలేము. ఉంచితే ఏంటంటే అది దమ్ అయినప్పుడు ఆ లివర్ అనేది మొత్తం ఇలా పీస్ పీస్ లాగా అయిపోతుంది, మెత్తగా అయిపోయి. సో దానికోసమని ఈ లివర్ పీసెస్ కానీ కొన్ని ఒక 4-5 పీసెస్ తీసేసి అందులో నుంచి మీరు ఎందులో అయితే బగోన్లో chicken కలుపుకున్నారో అందులో నుంచి ఒక 4-5 పీసులు తీసి అందులో నుంచి కొంచెం గ్రేవీ కూడా తీసి సపరేట్గా ఇంకొక గిన్నెలో యాడ్ చేసి, ఇంకేం యాడ్ చేయక్కర్లేదండి, మీకు ఆల్రెడీ ఆయిల్ మసాలాలు అన్నీ అందులోనే ఉన్నాయి కాబట్టి ఏం చేయక్కర్లేదు. డైరెక్ట్గా ఒక గిన్నెలో కానీ కడాయిలో కానీ వేసి స్టవ్లో సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా ఉడకనివ్వండి. సో ఇది ఏంటి అంటే మనకి ఆల్రెడీ కొంచెం సేపు నానింది కాబట్టి ఇది మనకి తొందరగానే ఉడికిపోతుంది chicken కూడా. సో సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. అండ్ ఇంతలోపు నాకు ఇక్కడ వాటర్ బాయిల్ అయిపోయాయి. సో వాటర్ మసిలింది కాబట్టి నేను ఇప్పుడు ఇందులో ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేస్తున్నానండి. సో కిలో చికెన్కి కిలో బియ్యం అండి, ఇది కొలత. సో ఎసరికి కూడా నేను నీళ్ళు మీకు లెక్క అవసరం లేదండి దీనికి యాక్చువల్గా, ఎందుకంటే మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేస్తున్నాము. సో గ్లాసుకి గ్లాసున్నర బియ్యం అని కాకుండా, సారీ గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర వాటర్ అని కాకుండా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఇది నార్మల్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని కరెక్ట్గా అలా పెట్టుకోవచ్చు. లేదు అంటే గ్లాస్ బియ్యంకి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు అన్నం మంచిగా ఇలా పూలు పూలులాగా విడిపోయినట్టుగా నీట్గా వస్తుందన్నమాట అన్నము. సో ఇప్పుడు ఆ బియ్యం అంతా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి వదిలేయండి. వదిలేస్తే మనకి ఇది అన్నం ఏంటంటే చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా బ్రేక్ చేస్తే మనకి కొంచెం మెత్తగా ఒక 70 to 80% ఉడికిపోవాలి అన్నము. ఇలా ఈజీగా బ్రేక్ అయ్యేలాగా ఉడకబెట్టండి. ఉడికిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గంజి తీసేయండి. గంజి తీసేసిన తర్వాత అప్పుడు ఈ అన్నం అంతా ఇందులో మనం chicken ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేసేయండి. అండ్ ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా నేను కిందనే యాడ్ చేశానండి, బట్ అది క్లిప్ ఒకటి మిస్ అయ్యాను.
సో ఇప్పుడు అది కొంచెం ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత వెంటనే మనము రైస్ తీసుకున్నాం కదా గంజి వంపేసి, సో ఆ రైస్ అంతా ఇప్పుడు ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా మిగిలిన కొంచెం ఆనియన్ పీసెస్ ఉన్నాయి, ఆనియన్ ఫ్రై చేసాం కదా ఉల్లిగడ్డలు, సో అవి ఇంకొన్ని ఉన్నాయి. సో అవి ఇప్పుడు నేను పైన ఇలా గార్నిషింగ్కి పైన వేసేస్తున్నానండి. సో మీ దగ్గర ఇంకా కొత్తిమీర పుదీనా ఏదైనా ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా పైన అంతా మనము ఫ్రై చేసిన ఆనియన్స్ అంతా వేసేసుకున్న తర్వాత ఇంకేదైనా కొంచెం మీకు అన్నం ఉంటే కనుక అది లేయర్ లేయర్లుగా వేసుకోవచ్చు అండి, లేదంటే ఓన్లీ పైన ఉల్లిగడ్డలు వేసుకున్నా ఏం కాదు. సో అలా వేసేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మూత పెట్టి పైన ఇంకొక గిన్నె పెట్టి అందులో వాటర్ యాడ్ చేయండి. కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా బరువు పెడితే ఏంటంటే మనకు గాలి బయటికి రాకుండా ఉంటుంది. సో అన్నం కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. అండ్ ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టండి. సిమ్లో పెడితే మనకు ఒక 20 మినిట్స్ పడుతుంది. అండ్ ఈ లోపల నాకు కర్రీ కూడా అయిపోయిందండి. సో ఇదండి ఈరోజు నేను మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. నేను మీకు బిర్యానీ నార్మల్ రైస్తో, బాస్మతి కాకుండా నార్మల్ రైస్తో ఎలా చేయొచ్చు అన్నది. వాటర్ మాత్రం మీకు 1కి 2 గ్లాసెస్ కదండి లెక్క. సో దానికన్నా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని గంజి తీసుకోండి, అప్పుడే మనకి అన్నం మంచిగా వస్తుంది. సో ఇదండి ఈరోజు బిర్యానీ రెసిపీ, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఇలా ప్లేట్లో పెట్టుకొని మంచిగా ఉల్లిగడ్డలు నిమ్మకాయతో సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందండి. సండే రోజు ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తూ తినండి. సో గ్రేవీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇందాక మనము అదే చికెన్తో గ్రేవీ చేసాం కదా, సో చూడండి గ్రేవీ కూడా మనకి చిక్కగా వచ్చింది. నేను ఇంకా చికెన్ కర్రీలో ఇంకేం యాడ్ చేయలేదండి, యాజ్ it is మనం ఎలా కలుపుకున్నామో అదే తీసి కడాయిలో వేసి ఒక సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ చేస్తే మనకి గ్రేవీ రెడీ అయిపోతుందండి. 5 to 10 minutes అంతే, ఎక్కువ మనం చేయట్లేదు, జస్ట్ 4-5 పీసెసే కాబట్టి ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. సో చూసారు కదా గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉందో. సో ఇదండి ఈరోజు రెసిపీ, మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. సో నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇదే బిర్యానీ రెసిపీ నేను ప్రెషర్ కుక్కర్లో కూడా చేసి ఆల్రెడీ వీడియో పెట్టాను నా ఛానల్లో. సో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఆ వీడియో కూడా చూడండి, అది ఇంకా ఈజీ ప్రాసెస్ అండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్, అది చాలా ఈజీ. సో ఇదండి biryani recipe. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.